ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 18వ అధ్యాయము. పృథుమహారాజు గోరూప భూమి నుండి సకల సంపదలను పిదుకుట. మైత్రేయుడు వచించెను, విదురా, భూదేవి ఈ విధముగా ప్రార్థించినను పృథుమహారాజు కోపము చల్లారలేదు. క్రోధాతిరేకముచే ఆయన పెదవులు అదురుచుండెను. అప్పుడు భూదేవి బాగుగా ఆలోచించి మనస్సును చిక్కబట్టుకొనెను. అయినను ఆమెను భయము వీడలేదు. ఆ స్థితిలో ఆమె మహారాజుతో ఇట్లనెను: మహారాజా, దయతో నా మనవిని ఆలకింపుము, నన్ను మన్నించి కోపమును వీడుము. విజ్ఞుడు భ్రమరమువలే అన్ని సందర్భములలోనూ సారమునే గ్రహించును కదా. తత్వవేత్తలగు మహర్షులు ఇహలోకమునందు పరలోకమునందు మానవులకు శ్రేయస్సును కలుగజేయుటకుగాను వ్యవసాయము, యజ్ఞయాగాది ఉపాయములను కనుగొనిరి, వాటిని ఆచరించిరి. ప్రాచీనులైన మహర్షులు తెలిపిన ఉపాయమును ఈ కాలమున కూడా శ్రద్ధాసక్తులతో చక్కగా ఆచరించినచో మానవుడు సులభముగా తన అభీష్టములను పొందగలడు. అనుభవజ్ఞులైన పెద్దలు బాగుగా ఆలోచించి తెలిపిన శాస్త్రీయ విధానముల ఎడ ఆదరము చూపక అజ్ఞానియగు మానవుడు తాను స్వయముగా కల్పించుకొనిన ఉపాయములను ఆశ్రయించినచో అవి శాశ్వతముగా సత్ఫలితములను ఇయ్యజాలవు. వాటికై మరల మరల కృషి చేసినను ఫలితము ఉండదు. నరేంద్ర, సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు సకల జనుల శ్రేయాభివృద్ధికై ధాన్యాది వనస్పతులను సృజించెను. కానీ వాటిని అందరికిని అందుబాటులో ఉండనీయక స్వార్థపరులైన దుష్టులు అనుభవించుచున్నారు. ఇది నేను స్వయముగా గమనించి తిని. మహారాజా, నీ వంటి నరపతులు కూడా నన్ను భద్రముగా అనగా సురక్షితముగా పాలించుటలేదు, సరిగా ఆదరించుటలేదు. సకల జనుల శ్రేయస్సునకు ఉపయోగపడవలసిన పైరు పంటలను దుర్మార్గులు దొంగలవలే దోచుకొనుచున్నారు. అందువలన సమస్త ప్రజల క్షేమము కొరకై వాటిని అనగా ఆ ఓషధులను నాలో దాచుకొంటిని. పాలకులు ఆహార ధాన్యాదులను ప్రజలందరికీ అందించుటకై సరియగు వ్యవస్థను నడపనిచో స్వార్థపరులు దొంగలై వాటిని దోచుకొందురు. ఇది సార్వకాలిక సత్యము. పెద్ద కాలము గడచిపోవుటతో ఆ ధాన్యాదులు నాలో జీర్ణమైపోయినవి. కావున పూర్వుల ఉపాయములను అనగా మార్గములను అనుసరించి వాటిని ఉద్ధరింపుము. వీరా, మహాబాహు, పూజ్యుడవైన నీవు ప్రజారక్షకుడవు. సకల ప్రాణులకును అభీష్టమగు పుష్టికరమైన ఆహారమును అనగా నీవు వాంఛించుచున్నచో ఒక బాధ్యతను వహింపుము. నాకు తగిన దూడను, దోహన పాత్రను, అర్హుడైన దోగ్ధను అనగా పాలను పితుకువానిని సమకూర్పుము. అప్పుడు నేను ఆ దూడపై వాత్సల్యము చూపుచూ పాలరూపములో అభీష్టములను అన్నింటినీ ఇచ్చెదను. మహారాజా, నీవు సమర్థుడవు. ఎగుడు దిగుడుగానున్న నన్ను అనగా భూమిని సమానముగా చేయుము అనగా సమతలముగా మార్చుము. అప్పుడు ఇంద్రుడు కురిపించిన వాననీరు వర్ష ఋతువు వెళ్ళినా కూడా సర్వత్రా వ్యాపించియుండును. నాలో తడి ఆరిపోదు అనగా భూమిలో తేమ మిగిలియుండును. నీకు మేలగుగాక. భూదేవి పలికిన ప్రియమైన హితవచనములకు పృథుమహారాజు మిగుల సంతోషించెను. పిదప నృపాలుడు స్వాయంభువమనువును దూడగా చేసెను. స్వయముగా తన చేతినే దోహన పాత్రగా చేసి సమస్త ఓషధులను అనగా ధాన్యాదులను పితికెను. ఆ మహారాజు వలెనే సారాసార వివేకము గల ఇతరులును భూమి నుండి సారవంతమైన ఓషధులను గ్రహించిరి. అట్లే ఋషులు మున్నగు వారు కూడా పృథుమహారాజు ఆధీనములో గల గోరూప భూమి నుండి తమకు అభీష్టములైన సకల వస్తువులను పొందిరి. సత్పురుష, విదుర, వశిష్ఠాది మునులు కూడా బృహస్పతిని దూడగా చేసుకొని వాక్కు, మనస్సు, శ్రవణేంద్రియము అను పాత్రలయందు పవిత్రమైన వేదరూపమగు క్షీరమును పితికిరి. దేవగణములు ఇంద్రుని దూడగా చేసుకొని బంగారు పాత్రలో వీర్యమును అనగా మనశ్శక్తిని, ఓజస్సును అనగా ఇంద్రియ శక్తిని, బలమును అనగా దేహశక్తిని ప్రసాదించునట్టి అమృతమయమైన పాలను పితికిరి. దైత్యులు అనగా దితికుమారులు, దానవులు అనగా ధనువు అను నామె కుమారులు, అసుర శ్రేష్ఠుడు భాగవతోత్తముడు అయిన ప్రహ్లాదుని దూడగా చేసుకొని ఇనుప పాత్రయందు వసుర ఆసవములనెడు క్షీరమును పితికిరి. గంధర్వులు అప్సరసలు మొదలగు వారు విశ్వావసుడను గంధర్వుని దూడగా చేసుకుని పద్మరూప పాత్రయందు మధురమైన సంగీతము, వాంగ్మయము, సౌందర్యము అనడి క్షీరమును పొందిరి. మహాత్ములైన పితరులు, శ్రాద్ధ దేవతలు పితృగణ ప్రభువగు అర్యముని దూడగా చేసుకొని అపక్వమైన మట్టి పాత్రలో కవ్యరూప క్షీరమును, కవ్యము అనగా పితృదేవతలకు సమర్పించెడి అన్నము, హవ్యము అనగా దేవగణములకు సమర్పించెడి ఆహుతి శ్రద్ధగా పితికిరి. కపిల మహర్షిని దూడగా చేసుకుని ఆకాశమనడి పాత్రలో సిద్ధులు సంకల్పమాత్రమున లభించు అణిమాది అష్టసిద్ధులను, అట్లే విద్యాధరులు ఆకాశగమనము మొదలగు విద్యలను పితికిరి.
కింపురుషాది ఇతర మాయావులు మయుని దూడగా చేసుకుని సంకల్పమాత్రముననే సిద్ధించుట, అంతర్ధానమగుట, విచిత్ర రూపములను దాల్చుట మొదలగు మాయారూప క్షీరములను పిండుకొనిరి.
ఇదే రీతిగా యక్షులు, రాక్షసులు, భూతములు, పిశాచములు మొదలగు మాంసభక్షకులు భూతనాథుడగు శివుని దూడనుగా చేసుకొని కపాలపాత్రయందు రక్తాసవమును పాలను పిండుకొనిరి. అట్లే పడగలు గల సర్పములు, నాగులు, పడగలు లేని సర్పములు, తేళ్లు మొదలగు విషజంతువులు తక్షకుని దూడగా చేసుకొని తమ నోటిని బిలములను పాత్రలుగా చేసుకొని విషరూప క్షీరములను పిండుకొనినవి. పశువులు నందీశ్వరుని దూడనుగా చేసుకొని అరణ్యమరడి పాత్రయందు తృణరూప క్షీరములను పిండుకొనినవి. పెద్ద పెద్ద కోరలు గలిగి మాంసమును భక్షించు క్రూర మృగములు అనగా పెద్ద పులులు మొదలగునవి సింహమును దూడగా చేసుకుని తమ శరీరములనెడి పాత్రలయందు పచ్చి మాంసమును పిదుకుకొనినవి. గరుత్మంతుని దూడగా చేసుకొని పక్షులు అటునిటు చరించునట్టి కీటకములు, పతంగములు అనగా మిడుతలు మొదలగు ప్రాణులను మరియు అచరములైన పండ్లను పిండుకొనినవి. వృక్షములు మర్రి చెట్టును దూడనుగా చేసుకొని వేర్వేరు రసరూపములైన క్షీరములను పిండుకొనినవి. గిరులు హిమవత్పర్వతమును దూడనుగా చేసుకొని తమ తమ సానువులయందు అనగా చర్యలయందు పలు విధములగు గైరికాది ధాతువులను పిండుకొనినవి. పృథివి అభీష్టములైన సకల వస్తువులను ప్రసాదించునట్టి మహత్వము గలది. ప్రస్తుతము పృథుమహారాజు ఆధీనములోనున్న గోరూప భూమి నుండి సకల ప్రాణులును తమ తమ జాతులలో ముఖ్యములైన వారిని అనగా ముఖ్యములైన వాటిని దూడలనుగా చేసుకొని తమకు అనువగు పాత్రలయందు వివిధములగు పదార్థములను క్షీర రూపమున పిండుకొనినవి. కురుశ్రేష్ఠ, విదురా, వివిధములగు ఆహారములను స్వీకరించెడు పృథుమహారాజు మొదలగు సకల ప్రాణులును గోరూప భూమి నుండి వివిధములగు వత్సముల ద్వారా పలు విధములగు పాత్రలయందు తమకు మిగుల ఇష్టమైన మంచి ఆహారమును అనేక క్షీర రూపములలో పితుకుకొనినవి. అంతట పృథుమహారాజు సకల ప్రాణుల యొక్క వివిధములగు మనోరథములను ఈడేర్చునట్టి గోరూప భూమి ఎడ మిగుల ప్రసన్నుడాయను. పిదపాతడు ఆమెపై పుత్రికా వాత్సల్యము వహించుచూ ప్రేమతో కూతురుగా స్వీకరించెను. పిమ్మట సర్వసమర్థుడగు పృథుమహారాజు తన ధనురగ్రముతో పర్వత శిఖరములను పిండి పిండి గావించి ఈ భూమండలమును ఇంచుమించుగా సమతలముగా చేసెను. భూతలమును చదును గావించిన పిదప మహాత్ముడైన పృథుమహారాజు ప్రజలను కన్న బిడ్డలను వలె ఆదరించుచు వారికి జీవనోపాధులను కల్పించుటయందు నిరతుడయ్యెను. సమతలముగా మార్చబడిన ఆ భూమియందు వారి యోగ్యతలను అనుసరించి అక్కడక్కడా వారికి నివాసములను ఏర్పరచెను. ఆ మహారాజు గ్రామములను, పురములను, నగరములను, పలు విధములగు కోటలను, గొల్లపల్లెలను, గోశాలలను, సైన్య శిబిరములను, బంగారు గనులను త్రవ్వుటకు కావలసిన ఏర్పాట్లను, రైతుల గ్రామములను, పర్వత ప్రాంతములకు అనువగు పల్లెలను, నిర్మింపజేసెను. పృథు చక్రవర్తి పరిపాలించుటకు ముందు ఈ భూమండలమున నగరములు, గ్రామములు మొదలగు వ్యవస్థ లేకుండెను. అప్పటి ప్రజలు తమకు తోచిన స్థలములయందు నిర్భయముగా నివసించెడువారు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 18వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.